janamgonthuకు స్వాగతం. నేను మీ అనిల్ దేశాయ్. మేము హిందువులమే. ఏం మేము హిందువులం కాదా? గుళ్ళలకు పోవడం లేదా? మా భక్తిని మేము చాటుకోవడం లేదా? ఇలాంటి ప్రశ్నలు గత 10 సంవత్సరాలుగా వివిధ రాజకీయ వర్గాలు, వివిధ రాజకీయ పార్టీలు లేదా రాజకీయ నాయకుల నుంచి వస్తున్నాయి. యావత్ భారతం కేంద్ర రాజకీయ నాయకుల నుంచి మొదలు పెడితే గల్లీ స్థాయి రాజకీయ నాయకులు కూడా మేము హిందువులమే అంటూ ఎలక్షన్లు రాగానే ఎన్నికల సమయంలో గుళ్ళకు వెళ్ళడము, బొట్లు పెట్టుకోవడము, అక్కడున్న దైవ దర్శనాలు చేసుకోవడము, మరీ పెద్దవారైతే ఇంకా పెద్ద పెద్ద నాయకులైతే మరీ దాన్ని ఒక మేము ప్రత్యేకంగా మేమే హిందువులమనే విధంగా కూడా చాటుకోవడం జరుగుతూ ఉంది. ఇదంతా ఎందుకు వస్తుంది అంటే ప్రతిపక్ష నాయకులు ఒక రకంగా ఇది వివిధ రాజకీయ పార్టీలు అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదా బీజేపీ మరియు దాని వ్యతిరేక పార్టీల నుంచి ఈ రకమైన ప్రశ్నలు, భావనలు అత్యధికంగా మనకు వినొస్తుంటాయి. అయితే కానీ వీరి చర్యలు మాత్రం ఎలా ఉంటాయి అంటే సహజ ఈరోజు జరిగిన ఒక సంఘటనను మనం గమనిద్దాం. కర్ణాటకలో బెంగళూరు దక్షిణ ప్రాంతంలో ఒక రామనగర అనే ప్రాంతం ఉంది. అదొక జిల్లా కేంద్రము. రామనగర జిల్లా కేంద్రాన్ని హుటాహుటిన దాని పేరును బెంగళూరు సౌత్ జోన్గా మార్చడం జరిగింది. అక్కడ ఉన్న ప్రభుత్వం ఏమిటి? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. దానికి కర్ణాటక ముఖ్యమంత్రిగా సిద్ధరామయ్య అధికారంలో ఉన్నారు. ఆయన పేరులో కూడా రామ అనే పేరు ఉంది. ఎందుకంటే ఆయన పేరు కూడా సిద్ధరామ అయ్య. మరి బెంగళూరులోని ఈ రామనగర ప్రాంతాన్ని హుటాహుటిన ఎందుకు తీసివేయవలసి వచ్చింది? మరి ఎవరు డిమాండ్ చేశారు? హిందువులు డిమాండ్ చేశారా? లేకపోతే అక్కడున్న ప్రజలు మా అయోధ్య ఈ రామనగర పేరును మాకు ఇష్టం లేదబ్బా అని చెప్పేసి అక్కడున్న ప్రజలు కోరారా? ఓటర్లు కోరారా? కనీసం ఒక వినతి పత్రమైన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగిందా? ఏమీ లేదు. కానీ హఠాత్తుగా పేరు మారిపోయింది. అంటే గుళ్ళల్లోకి వెళ్ళొచ్చు, మేము గుళ్ళల్లోకి వెళ్తాము, ఇంతింత పెద్ద బొట్లు పెట్టుకుంటాము, పూలమాలలు వేసుకొని హిందూ ఆ రోజు ఎలక్షన్ సమయంలో, ఎన్నికల సమయంలో మేము భజనలు చేస్తాము, కానీ రామనగర అనే పేరు, రామ అన్న పేరు మాత్రం మాకు ఇష్టం లేదు. అంటే ఏ వర్గాలను సంతృప్తి పరచడానికి వీరు రామనగరాన్ని బెంగళూరు సౌత్ జోన్గా మార్చడం జరిగింది?
పోనీ మరి అలాగే ఈ ముఖ్యమంత్రి గారి పేరులో కూడా ఉన్న రామ రామాన్ని, అంటే వారిని సంతృప్తి పరచడానికి తమ పేరులో ఉన్న రామ అనే పదాన్ని కూడా తొలగించుకుంటారా అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. ఆలోచించాల్సింది మనమే. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా గంట బటన్ కూడా నొక్కండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ యొక్క janam gonthuను పరిచయం చేయండి.